హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే లైవ్ అయితే ఉండదు ఇంకా. ఈరో ఇప్పుడు ఈవినింగ్ కూడా ఓన్లీ వీడియోసే అప్లోడ్ చేస్తానండి. అవైలబుల్ ఉన్న cut pieces, cut saris, saris మొత్తం వీడియోస్లోనే పెట్టేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది మ్యాష్ మెలో కట్ శారీ అండి. ఓకేనా? ఇవి వచ్చేసి ఇప్పుడు నేను ఆఫర్లో పెట్టబోతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. త్రీ ట్వంటీ రూపీస్ అండి. త్రీ ట్వంటీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్. ఓకేనా? ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫార్టీ రూపీసేనండి. Mash melo cut saris three twenty rupees. ఓకేనా? Three hundred twenty rupees. ఇంకా మళ్ళీ పిక్స్ పెట్టనండి. ఓకేనా? మళ్ళీ పిక్స్ పెట్టించుకుంటున్నారు, నేనైతే పిక్స్ పెట్టలేను, క్లియర్గా చూసుకోండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను కలెక్షన్. కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇప్పుడు నేను డిస్పాచ్ చేసిన తర్వాత ఫోర్ వర్కింగ్ డేస్ కంప్లీట్ అయిన తర్వాతే నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? Four or five max five days complete అయినా మీకు రాలేదు అంటే నేను ట్రాక్ చెక్ చేసి మీకు పంపిస్తాను. ఓకేనా? నిన్న పార్సిల్ పంపిస్తే ఈరోజు రాలేదని మెసేజెస్ చేయొద్దు. ఓకేనా? అలానే ఓకే నేను పార్సిల్ వేస్తానని నమ్మకం ఉంటేనే బుక్ చేసుకోండి. ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి, ఇవన్నీ అడిగేటట్టయితే బుక్ చేసుకోవద్దండి. ఓకేనా? నమ్మకం ఉంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. Mash melo cut saris three twenty రూపీస్లో పెడుతున్నానండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవైతే మళ్ళీ స్టాక్ అయితే రాపోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ స్టిచ్చింగ్కి కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది మ్యాష్ మెలో క్లాత్ అండి. మధ్యలో వన్ జాయింట్ వస్తుందండి. ఓకేనా? వన్ జాయింట్ వస్తుంది. త్రీ ట్వంటీలో పెట్టాను, ఎందుకంటే ఒక seven pieces or eight pieces మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో అందుకని త్రీ ట్వంటీలో పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? త్రీ ట్వంటీ రూపీస్ అండి. మంచి మ్యాష్ మెలో శారీ అండి. ఇది ఫుల్ శారీ మనకి సేమ్ ఇదే శారీ జాయింట్ లేకుండా ఫుల్ శారీ కావాలి అనుకుంటే సిక్స్ డబల్ నైన్లో ఉందండి. ఓకేనా? సిక్స్ డబల్ నైన్లో ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ టెన్ శారీస్ అండి, ఎయిట్ సెవెన్ కాదు టెన్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి మ్యాష్ మెలో శారీస్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మొత్తం అవైలబుల్ ఉన్న పీసెస్ అన్నీ పెట్టేస్తాను. టూ మీటర్స్ కానీ త్రీ మీటర్స్ కాటన్ బిట్స్ కానీ జార్జెట్ కానీ మొత్తం పెట్టేస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇవి వరకే అవైలబుల్ అండి మ్యాష్ మెలోలో.
ఓకేనా? మ్యాష్ మెలోలో ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో త్రీ ట్వంటీ, మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఇప్పుడు డోలా కట్ పీసెస్ చూపిస్తాను, అంటే కట్ శారీస్, డోలాలో కట్ శారీస్ చూపిస్తాను. ఈ రెండు మోడల్స్ అయిపోయిన తర్వాత కట్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇవి వచ్చేసి సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్లో కట్ శారీస్ అండి. ఓన్లీ టూ నైంటీ రూపీస్ అండి. ఓకేనా? Two ninety rupees. ఫాస్ట్గా చూపిస్తాను. మధ్యలో వన్ జాయింట్ వస్తుందండి. ఇందాక చూపించిన శారీస్కి వన్ జాయింట్ వస్తుంది, ఇది కూడా వన్ జాయింట్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. దీనికి దీనికి బోర్డర్ డిఫరెన్స్ అయితే ఉంది, చూసుకోండి. ఓన్లీ టూ నైంటీ రూపీస్ అండి. డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. Navy blue colour, two ninety rupees అండి. ఇది పింకిష్ షేడ్ అయితే వచ్చిందండి, పింకీ రెడ్డిష్ షేడ్ అయితే వచ్చింది. దీంట్లో త్రీ శారీస్ అవైలబుల్ అండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకి త్రీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ఇది డార్క్ మెహందీ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అనుకోండి, డార్క్ గ్రీన్ కలర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ పింక్లో చెప్పా కదా, pinkish shade, red with pinkish షేడ్లో వచ్చేసి త్రీ శారీస్ అవైలబుల్ అండి. టూ నైంటీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? Two ninety rupees only. Next వచ్చేసి ఇవి పైన శారీస్ సేమ్ ఉన్నా కానీ కింద బోర్డర్లు అయితే చేంజ్ అవుతాయండి. ఓకేనా? ఈ శారీకి ఇలా వచ్చింది, ఇదిగో దీనికి ఇలా వచ్చింది. చాలా బాగున్నాయండి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. ఓన్లీ టూ నైంటీ అండి. Only two ninety, two ninety only. ఇవన్నీ బోర్డర్స్ చూడండి, బోర్డర్స్ చూసుకొని బుక్ చేసేసుకోండి. లైవ్ అయితే ఉండదండి, వీడియోసే అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మ్యాష్ మేలో త్రీ ట్వంటీలో పెట్టానండి. ఇదిగోండి, బోర్డర్సే చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ మాత్రం. ఓకేనా?
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. టూ నైంటీ రూపీస్ అండి. ఎన్నైనా తీసుకోండి, ఫార్టీ షిప్పింగ్. ఓకేనా? ఇవైతే డోలా, సాఫ్ట్ డోలాలో అవైలబుల్ ఉన్న క్లాత్స్ అయితే ఇవండి. ఓకేనా? ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్సే. టూ నైంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ బ్రాసోలో అవైలబుల్ ఉన్న పీసెస్ అండి. ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి ఇవి. ఓకేనా? ఇక్కడ నుంచి పీసెస్ చూపిస్తాను. ఇప్పుడు వరకు అయితే కట్ శారీస్ టూ మోడల్స్ చూపించాను కదా, ఇవైతే పీసెస్ అండి. త్రీ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. టూ థర్టీ రూపీస్ అండి. Four to five meters glass brasso, four to five meters, two thirty rupees అండి. ఇవి కూడా మీరు ఎన్ని తీసుకున్నా, త్రీ తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫార్టీ రూపీస్కేనండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఓన్లీ త్రీ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మీటర్స్ జార్జెట్లో ఓన్లీ త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయని ఆఫర్లో పెట్టా కదండి. దాంట్లో వచ్చేసి ఓన్లీ టూ మాత్రమే మిగిలిన వన్ టెన్ రూపీస్ అండి. Four to five meters one ten rupees only. ఓకేనా? వన్ టెన్ రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి, ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Four to five meters pure georgette అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. Full washable, only one ten rupees అండి. ఓకేనా? అలానే త్రీ డీలో వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మీటర్స్, ఇదైతే నైంటీ రూపీస్కి పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి కూడా ఏదైనా మీరు ఎన్ని తీసుకున్నా ఒక్క షిప్పింగే యాడ్ అవుతుందండి, అంటే ఫార్టీ రూపీసే యాడ్ అవుతుంది. ఓకేనా? ఇదైతే నైంటీ రూపీస్ అండి. దీనికి లేస్ బోర్డర్ కూడా వచ్చింది. ఓకేనా? లేస్ బోర్డర్ కూడా వచ్చిందండి. Ninety rupees only. ఈ త్రీ మాత్రమే ఉన్నాయండి. Four to five meters pure జార్జెట్లో మనకి ఈ త్రీ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి త్రీ మీటర్ కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. ప్యూర్ కాటనా అని అడుగుతున్నారు. ప్యూర్ కాటన్ కాదండి, మనకి లెనిన్ మిక్స్ కాటన్ వస్తుంది కదా, సేమ్ అలానే వస్తుంది, మిక్సే వస్తుందండి. త్రీ మీటర్స్ ఎయిటీ రూపీస్ అండి. ఇవి కూడా ఒక సిక్స్ పీసెస్ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? ఇవి మీరు ఎన్ని తీసుకున్న shipping forty rupees, only six pieces మాత్రమే అవైలబుల్. ఓకేనా? ఇవి మాత్రమే అవైలబుల్ అండి. ఇదిగోండి, ఇవి వరకే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ మీటర్స్ అండి, three meters only, eighty rupees. ఎన్ని తీసుకున్నా shipping forty rupees. Next two మీటర్స్లో available ఉన్న ఫైవ్ పీసెస్ అండి. టూ మీటర్స్లో అవైలబుల్ ఉన్న ఫైవ్ పీసెస్.
ఓకేనా? ఏది తీసుకున్నా సిక్స్టీ రూపీస్ అండి. ఏది తీసుకున్నా సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఈ ఫైవే ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఫైవ్ పీసెస్ కావాల్సిన వాళ్ళు ఈ ఫైవే ఉన్నాయి, సిక్స్టీ రూపీస్ అండి. ఓకేనా? చాలా బాగుంది. ఇది ఆల్రెడీ బుక్ అయింది అనుకుంటా, చూస్తాను. లేదు అంటే బుక్ చేసేసుకోండి. సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఇంక ఈ ఫైవే ఉన్నాయండి, టూ మీటర్స్ ఇంకా లేవు. ఓకేనా? ఇవి మ్యాష్మెలో క్లాత్, కొన్ని జార్జెట్ వచ్చిందండి, ఆల్ మిక్స్డ్ ఉన్నాయి. ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్. ఓకేనా? ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. ఓకేనా? Sixty rupees only. Next వచ్చేసి మ్యాష్ మెలో డోలా అన్నీ కలిపి చూపిస్తాను. ఎక్కువ మ్యాష్ మెలోనే ఉన్నాయండి. ఓకేనా? ఇవన్నీ four to five meters one fifty రూపీస్లో అవైలబుల్ ఉన్న పీసెస్ చూపిస్తున్నాను. Four to five meters one ఫిఫ్టీలో అవైలబుల్ ఉన్న పీసెస్ చూపిస్తున్నాను. Four to five meters one fifty only అండి. ఓకేనా? Marshmallow one fifty rupees only. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ అండి. ఇవి కాటన్ మిక్స్ వస్తుంది మనకి. Four to five meters cotton mix వస్తుంది. ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఇది మ్యాష్ మెలో వన్ ఫిఫ్టీ rupees. ఇది plain marshmallow one fifty rupees. ఇది డోలా అండి, డోలా. ఇవి డోలా అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇవి కూడా. నేను మీ క్యాంప్కి దగ్గరగానే చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ four to five meters one fifty rupees only. ఓకేనా? నెక్స్ట్ వన్ సెవెంటీ చూపిస్తానండి. నెక్స్ట్ వన్ సెవెంటీ చూపిస్తాను. ఇది కూడా one fifty only. Next one seventy rupees four to five meters one seventy rupees చూపిస్తాను. One seventy rupees only, four to five meters. ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. డ్రెస్సెస్కి మాత్రం చాలా బాగుంటుంది, సా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవి వన్ సెవెంటీ అండి, డోలా ఫ్యాబ్రిక్. ఓకేనా? One seventy rupees four to five meters. దీంట్లో కూడా ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఓన్లీ. ఇవన్నీ వన్ సెవెంటీ రూపీస్ అండి. దీంట్లో మ్యాష్ మెలో మ్యాష్ మెలో ఉంది, డోలా రెండు ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి.
ఇది కట్ మ్యాష్ మెలో కట్ శారీ అండి. దీంట్లో వచ్చింది mash melo cut sari three twenty రూపీస్ది. ఇప్పుడు నేను చూపించిన శారీకి బ్లౌజు ఉంది, పళ్ళు ఉందండి. ఓకేనా? బ్లౌజు ఉంది, పళ్ళు ఉంది. పర్పుల్ అండ్ ఎల్లో కలర్ శారీకి. ఇప్పుడు నేను చూపించేవన్నీ వన్ సెవెంటీ అండి, ఫోర్ టు ఫైవ్ మీటర్స్. ఇవి వచ్చేసి మళ్ళీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, four to five meters one fifty rupees. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకునే వాళ్ళు. ఇవన్నీ వన్ ఫిఫ్టీ అండి. బుక్ చేసుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా one fifty, four to five మీటర్సేనండి one fifty అయినా కానీ. ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ కట్ పీసెస్ వన్ వీక్ వరకు అయితే రావు. ఇంత మంచి ఆఫర్లు అయితే రావండి. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? ఇది వన్ సెవెంటీ రూపీస్ అండి. ఇవి వా ఇవి వరకే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా? Thank you for watching అండి అందరికీ. ఇంకొక పీస్ ఉంది లాస్ట్, ఇదిగోండి, వన్ సెవెంటీ రూపీస్.